లేవి గోత్రం అదేగా మనకు కనబడుతుంది, శపించబడిన గోత్రం. కోపిష్టులు రా నాయన, వాళ్ళతో కలవద్దురా బాబు, వాళ్ళందరూ ఆట అయిపోయారా నాయన, అసలు కోపం మామూలు కాదు, కట్లు తెచ్చుకుని వస్తుంది వాళ్ళకి, ముక్కు మీద కోపం రా అని తండ్రి ఆ సంఘంలో కలవద్దు, వాళ్ళతో కలవద్దు అని శపిస్తే, పరమ తండ్రి వాళ్ళు చేసిన త్యాగాన్ని బట్టి ఒక అడుగు ముందలకేయడం ద్వారా పరమ తండ్రి అయిన దేవుడు అన్నాడు, మీరు నిత్య కట్టడగా స్థిరముగా నేటి వరకు నేటి వరకు లేవి గోత్రికులు దేవుని మందిరంలో పనిచేసి ప్రతిష్ఠించుకుని అనుభవంలోకి రావాలి. ప్రతిష్ఠించుకుంటే ఎట్లా ఉంటాం? రెండు మూడు మాటలు టకా టకమని చెప్పి ముగిస్తా. చూడండి, కీర్తన పుస్తకం ఒకటవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ప్రతిష్ఠించుకున్న వ్యక్తి ఎలా ఉంటాడో, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందిస్తూ దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువన ఓరన నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అతడు చేయనదంతయో సక్సెస్, అంత సక్సెసే. అబ్బాయి వెనకాల వాక్యం మీరు లోపల ఉంటే బాగుంటుంది అనుకుంటాం ఇద్దరు. వచ్చే వారం వచ్చి బైబిల్స్ తీసుకొని ఖచ్చితంగా లోపలికి కూర్చోండి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్త మనసు పెట్టండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందిస్తూ దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడా దరిద్రుడా? ధన్యుడు. ప్రతిష్ఠించుకున్న వ్యక్తి చేసే అనుభవం ఇది. మన దుష్టుల ఆలోచన చొప్పున నడవడానికి ఇష్టపడం. ఒకప్పుడు నడిచాం, అలా మెలిగాం, పాపుల మార్గం నిలిచాం, పనికి మాల మాటలు ఎన్నో, పనికి మాల ఆలోచనలు చేసాం, నష్టపోతున్నాం. అపహాసకులు కూర్చుండే చోట రోడ్డు మీద పోయి వాళ్ళందరి మీద సెట్టర్లు వేస్తుంటారు, వీళ్ళు కామెడీ చేస్తుంటారు, ఎగతాళి చేస్తుంటారు, గేలు చేస్తుంటారు. ఆ వాడు అది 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 ఆ వీళ్ళిద్దరు కనెక్షన్ రా, ఆ వీళ్ళిద్దరు కనెక్షన్ రా, లేకపోతే అది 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 ఇది ఇది రా, వీళ్ళు మామూలు వాళ్ళు కాదురా అని చెప్పేసి అటకారం మాట్లాడతా, వ్యంగ్యంగా మాట్లాడతా, ఎగతాళి చేస్తా, గేలి చేస్తా, లేనిపోని సంబంధాలు కడతా, లేనిపోని డైలాగులు చెప్తా, రోడ్డు మీద కూర్చొని కాల వ్యాపారం చేస్తా చూసారా, వాళ్ళు అపహాసకులు. వాళ్ళు కూర్చుండే చోట కూర్చోకూడదు. ఈ వచనాలు నాకు తెలిసిన తర్వాత బజార్ మొఖాన్ని మానుకున్నాను. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీ మొహం ఎప్పుడు కూడా బజార్కి వెళ్ళే ఉంటుంది.
నీ ఇష్టమా దేవుని ఇష్టం? అది దేవుని ఇష్టం జరిగించాలా, నీ ఇష్టం జరిగించాలా? దేవుని ఇష్టం జరిగిస్తే ఇలా ఉంటాం మనం, ఇలా ఉండడానికి ఇష్టపడతాం. పనికి మన సహవాసాలు మన భక్తిని పాడు చేస్తాయి. పనికి మన ఆలోచనలు వ్యక్తిత్వాన్ని పాడు చేస్తాయి. నిష్ప్రయోజనకరమైన కారణాలు హేతు లేని గాయాలు రేపుతాయి. నిష్ప్రయోజనమైన కారణాలు అంటే హేతు లేని గాయాలు రేపుతాయి. ఇవన్నీ కూడా భక్తికి చేటు. అది నీకు పెద్ద తలకాయ పోటు. కనుక జాగ్రత్త ఉంటే యేసయ్య గేటు కాడ ఉండు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ పోటు ఏం అవసరం లేకుండా ఉండాలంటే యేసయ్య గేటు కాడు ఉండు, దేవుని మందిర ద్వారం కాడుండు, దేవుని మందిర ఆవరణుండు, అది నీకు ఆశీర్వాదం. చాలా స్పష్టంగా అంటాడు కొరింథీ మొదటి పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదవండి. కొరింథీ మొదటి పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
అన్ని విషయముల యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నీ చేయదగినవి కావు.
స్వాతంత్రం కలదు గాని అన్నీ చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు క్షేమాభివృద్ధి కలుగజేయవు.
ఆ ఆ అన్ని క్షేమాభివృద్ధిని కలిగించవు. జాగ్రత్తనండి. మనం ఏం చేసిన ఆత్మీయ క్షేమాభివృద్ధి కొరకు ఆలోచించాలి. ప్రతిష్ట కలిగిన వ్యక్తి ఆత్మ సంబంధమైన ఆలోచన కలిగి ఉంటాడు. భౌతిక సంబంధమైన వ్యక్తి భూ సంబంధి భౌతిక సంబంధమైన వాటి కొరకు ఆలోచన చేస్తాడు. మనం భూ సంబంధమైన మనుషులం కాదు, ఆత్మ సంబంధమైన మనుషులం కనుక మనకు ఒక ప్రతిష్ట ఉండాలి, నిష్ట ఉండాలి. ఆ ప్రతిష్టలోనే నిష్ట ఉంది, ప్రతిష్టలోనే నిష్ట ఉంది. నిష్ట కలిగి నిష్ట కలిగి నిష్ట కలిగి భక్తి చేయాలి. అట్లా క్రమబద్ధీకరించుకోగలిగితే ఆశీర్వాదం. అదే పౌల అపోస్తలుడు మొదటి కొరింథీ పత్రిక ఆరు పన్నెండులో కూడా ఇలా చెప్తాడు, చదవండి.
అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నీ చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రం ఉంది కానీ అన్నీ చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని నేను దేని చేత లోపరచబడనొల్లను.
అన్ని స్వాతంత్రం నాకు ఉంది కానీ నేను దేని చేత లోపరచబడనొల్లను. సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి, ఆశా నిగ్రహం ఉండాలి. ఏముండాలి? ఆశా నిగ్రహం ఉండాలి. నువ్వు దేని చేత వశపరుచుకొని పోకూడదు, అది నీకు నష్టాన్ని కలిగిస్తుంది. త్రాగుడు ఒక వ్యసనంగా మారడానికి కారణం ఏంటి? త్రాగుడు ఒక వ్యసనంగా మారడానికి కారణం ఏంటి? స్నేహితులతో లైట్గా ప్రారంభిస్తాడు.
ఏ డైలాగ్తో తెలుసా? రే బీరు తాగితే ఒళ్ళు వస్తుంది కానీ జబ్బు చేయదురా, బీరు తాగొచ్చురా. యూత్ వినాలా, అంతా ఊతే. యూత్ ఏమి లేదు నిజమండి, అంతా ఊతే. సైతాన్ గాడు ఊతే ఇట్లా నడుస్తారట. అరే ఎంతరా వయసు? ఇరవై రెండు సంవత్సరాలు. ఏంద్రా ఇది ఊతా? ఏ సైతాన్ గాడు ఊతే బయటకు వచ్చినాడు వీడు. ఆడు ఊదుడు కొట్టలేవు, మొత్తం పీల్చి పడేసాడు. నిజం. కొంతమంది తాగి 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 దెబ్బరొట్లులా తయారవుతున్నారు. దానికి తోడు అదొక తరంగా తయారవుతున్నారు మనుషులు. అటు అందం కాదు, ఇటు సందం కాదు, అందం కాదు సందం కాదు, మందం కాదు బలము కాదు, అసలు ఏం అర్థం కాని పరిస్థితి. యవనస్తుల్ని సైతానుగాడు ఊదుడు కొట్టంలో పెట్టి ఊదుతున్నాడు అంతే, వాడు మొత్తం పీలుతున్నాడు. మెల్లగా లైట్గా స్టార్ట్ చేస్తాడు. అప్పుడు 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 నాకుతో మొదలు పెడతాడు. ఇక చూసుకో, మూడు అవతారాలు ఉంటాయంట. ఎన్ని అవతారాలు? మూడు అవతారాలు. ఒకటి కోతి అవతారం. లైట్గా తాగిన తర్వాత తిక్క తిక్కగా ప్రవర్తిస్తుంటాడు. ప్రతి ఓడి కదలే భలే చలాగ్గా ఉంటాడండి. అబ్బా ఆ మామూలు కాదు, ఇక పండగ అంతా మనకాడే ఉంటుంది. ఇక అందరు పలకరిస్తాడు. కోతి సాయంత్రం అయ్యేలోపు నాలుగు గంటల కుక్క బో చూసిన వాళ్ళల్లా మురుగుతూ ఉంటాడు. రే నీవేరా ఏ తన్నేదాకా చేసుకుంటాడు అనమాట. మెత్తగా ఏ కుక్క చాయ్ అని కర్ర పట్టుకొని తరిమేదాకా కుక్కలా మురుగుతూ ఉంటాడు. లాస్ట్కి వచ్చేపాటికి పంది అవతారం. ఇక ఏడబడతాడో తెలియదు, ఏమవుతాదో తెలియదు. ఇక పడ్డ కాడ నుంచి గాల్లో తేలినట్టుగా ఉంటుంది, గుండెల్లో లాగినట్టుగా ఉంటుంది, ఎవడో రాయేసినట్టుగా ఉంటుంది. సైతాన్ని బట్టి ఎడుతున్నావు దరిద్రుడా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దెయ్యపు పనులు కాకపోతే ఏంటండి ఇవి? ఏమండి ఇప్పుడు ఏమైపోతున్నాడు? కంట్రోల్ తప్పిపోతున్నాడు అండి, కంట్రోల్ తప్పిపోతున్నాడు. అందుకని పొద్దున్న అయితే షేక్ వస్తున్నాడు కొంతమందికి. ఏంటి షేక్? ఈ షేక్ తగ్గాలంటే రెండు వందలు పడాలా. అమ్మ పలుకు జగదాంబ పలుకు, కుర్రో కుర్రు, ఏంటి తుర్రో తుర్రు పెట్టు, రెండు వందలు పెడితే కానీ షేకు ఆగదు. ఇప్పుడు దేని వశంలోకి వెళ్ళిపోయాడు మనిషి? ఏమంటే బండి నీ కంట్రోల్లో ఉంటే యాక్షన్లు తప్పుతాయా? నువ్వు బండి కంట్రోల్కి వెళ్తే యాక్షన్లు అవుతాయా చెప్పండి? ఇప్పుడు బండి తోలుతున్న అరవైలో పోతున్న మంచిదే కాదంటలే, ఎనభైలో పోతున్న మంచిదే, అది నీ కంట్రోల్లో ఉందా? నువ్వు దాని కంట్రోల్లోకి వెళ్ళిపోయావా? నువ్వు బండి కంట్రోల్ పోయావా? తీసుకెళ్ళి లారీ కింద పెట్టుది అది. అదే బండి నీ కంట్రోల్ ఉందనుకోండి, ఎక్కడ బ్రేక్ వేయాలో అక్కడ బ్రేక్ వేస్తావు, బండి కంట్రోల్లో ఉంటుంది, యాక్సిడెంట్లు తప్పుతాయి, దెబ్బలు తప్పుతాయి, తిప్పలు తప్పుతాయి, ప్రశాంతంగా బతికి బట్టకట్టి ఇంటికి వస్తావు. లేదంటే ఇంకంతే సంగతి, ఎమర్జెన్సీ వాళ్ళు మోసుకెళ్ళడమే నిన్ను.
ఎవరి కంట్రోల్లోకి వెళ్ళిపోయావు? దేని చేత మనం వశపరచబడకూడదు. ప్రతిదీ మన కంట్రోల్లో ఉంటుంది. అంటే దేవుడు మనిషికి ఆశా నిగ్రహం ఇచ్చాడు. ఏమిచ్చాడు? మనందరిలో ఏముంది? ఆశా నిగ్రహం ఉంది. ప్రతి బండికి బ్రేక్ ఉంటుందా ఉండదా? ఏమండి, కారు బ్రేక్ ఉంటుందా? విమానానికి, ఈ ట్రైన్కి, ప్రతి ప్రతి వస్తువుకి కంట్రోల్ చేసే స్టాబ్ని ఎక్కడో చోట పెడతాడు బటను. దేవుడు కూడా మనకు కూడా బ్రేక్ పెట్టాడు. ఏంటి? ఆశా నిగ్రహం అనే బ్రేక్. దాని తొక్కు, దాని తొక్క ఎక్సలేటర్ తొక్కేమనుకో ఎడిపోద్ది బండి. బ్రేకు తొక్కిపోయి కొంత ఎక్సలేటర్ తొక్కుతున్న కంగారులో ఏమవుతుంది బండి? సుర్రని దూసుకుపోద్ది, అంతేగా, మందులో కూడా పడిపోద్ది. కనుక ఆశా నిగ్రహం అనే బ్రేక్ మీద ఖాళీ. స్నేహితులు పిలుస్తుంటారు, ఫస్ట్ ఇయర్ వస్తుంది కదా న్యూ ఇయర్, ఎంజాయ్ మామా కమా, కల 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 కల, అబ్బా బాబా బాబా అసలు మామూలు కాదు, అసలు సైతన్ గోల లకలకలకలకల అన్నాడు, కలకల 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 కల, అసలు గోల అసలు మామూలు నపస కాదు. ఇక నీ నీ చెవులో జోరేగలలేక రా, అందరు తాగుతున్నారు రా, లైట్గా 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 కొంచెం చలి బాగా వేస్తుంది కాదు, ఏ వెచ్చదనంగా ఏ నరాలు పీక్కున్నాయి రా. ఎవరు స్వాధీనంలో పోతున్నావు? వ్యసనం, అది వ్యసనంగా మారిపోద్ది. ప్రతిదీ మన కంట్రోల్లోకి వచ్చేసేయాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నువ్వు నీవు దేవుని స్వాధీనంలోకి వస్తే ఏ పాపం నిన్ను ఏలదు, ఏ పాపం నిన్ను పట్టదు. ఎవరి స్వాధీనంలో ఉండాలి? నువ్వు దేవుని స్వాధీనంలోకి రావాలి. అదే ప్రతిష్ట. ఏంటి? ప్రతిష్టలోనే నిష్ట ఉంది. ఆ నిష్ట ప్రతిష్ట అనుభవంలోకి వస్తేనే మనం మన స్వాధీనంలో ఉన్నా కూడా డేంజరే, మన స్వాధీనంలో ఉన్నా కూడా డేంజరే, మన స్వాధీనంలో ఉన్నా కూడా ప్రమాదమే. అదే దేవుని కంట్రోల్లోకి వెళ్తే, దేవుని స్వాధీనంలోకి వెళ్తే ప్రతిష్ట, ఆ ప్రతిష్ట అనుభవంలోకి వచ్చిన వ్యక్తి దేవుని కొరకు రోషం కలిగి బ్రతకగలుగుతాడు, తన వ్యక్తిగత జీవితాన్ని కట్టుకోగలుగుతాడు, దైనందిన జీవితంలో దేవునికి ఇష్టంగా ఉండగలుగుతాడు. ఏదైనా పొరపాటు జరిగిన దావీదులా ఒప్పుకొని దేవుని కాడ పశ్చాత్తపడి దేవుని దగ్గర క్షమాపణ పొంది దేవుని దయను పొందుకొని మరలా తిరిగి కట్టబడతాడు. ఆ కృపగలిగిన దేవుని సహాయం అందాలి అంటే మనలో ప్రతిష్ట ఉండాలి. మోకరించిన ప్రార్థన చేస్తాను. ఈ సంవత్సరం ముగించబడిపోతుంది. ఒక విలువైన తీర్మానం చేద్దాం, ఒక విలువైన తీర్మానం చేద్దాం. ప్రతిష్ట అనుభవం నాలోకి రావాలి ప్రభు అని అడుగు.
సైతాను చేతిలోకి వెళ్ళొద్దు, వాడి వశంలోకి వెళ్ళొద్దు, నష్టపోతావు. నీ కంట్రోల్లో ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు కంట్రోల్ తప్పుతావు. దేవుని వాక్యం చెబుతుంది, మనం దేవుని స్వాధీనంలోకి వచ్చేసేయాలి. ప్రభువా, నేను నీకు స్వాధీనపరచబడతాను నాయనా. నా ఆలోచనలు, నా తొందరలు అన్నీ నీ కంట్రోల్ తెస్తాను ప్రభువా. కనికరించు నాయనా, కృప చూపయ్యా. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. దేవుని సహాయాన్ని కోరుకుందాం. కృప కలిగిన దేవుని సన్నిధి మనతో ఉండలాగన దేవా నీ కనికరాన్ని కోరుతున్నాను నాయనా. దయ కలిగిన మీ సహాయం మాకు అనుగ్రహించండి ప్రభువా. ప్రతిష్ట అనుభవంలోకి మేము రావాలి నాయన, ప్రత్యేక పరుచుకొని అనుభవంలోకి రావాలి ప్రభువా. ప్రతి విషయంలో మమ్మల్ని మేము ఒంటరి చేసుకొని నీతో అయ్యా బంధాన్ని ఏర్పాటు చేసుకొని ఒక విలువైన అనుభవాన్ని మాకు నేర్పండి ప్రభువా.